Welcome to RTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేందర్ బైశెట్టి గారు, సర్జికల్ అంకాలజిస్ట్. అతను అడిగి తెలుసుకుందాం బోన్ cancer గురించి. నమస్కారం డాక్టర్ గారు. అసలు బోన్ cancer అనేది ఎలా వస్తుందండి?
బోన్ క్యాన్సర్స్ నార్మల్గా మీరు టీనేజ్ గ్రూప్లో కానీ 20 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో చూస్తారు. సో వీటికి మోర్ కామన్స్ ఏంటి అంటే జెనెటిక్ మ్యూటేషన్స్. సో ఈ జెనెటిక్ మ్యూటేషన్స్ నార్మల్గా అంటే బేబీ పుట్టినప్పుడు పిండంలో ఆ జెనెటిక్ మ్యూటేషన్స్ వస్తాయి కదా. సో ఆ మ్యూటేషన్స్ కొన్ని ఫ్యామిలీలతోనైనా రావచ్చు, లేదనంటే పిండం ఫామ్ అయ్యేటప్పుడే కొన్ని మనం రేడియేషన్కి ఎఫెక్ట్ అవ్వడం వల్ల కానీ వాటి వల్ల మ్యూటేషన్స్ రావచ్చు. సో ఇంత ఎర్లీ ఏజ్ ఆఫ్ గ్రూప్లో వస్తున్నాయి అంటే టీనేజ్లో కానీ 20స్లో వస్తున్నాయి అని అంటే మోర్ కామన్ జెనెటిక్ మ్యూటేషన్సే ఉంటాయి వాటికి.
బోన్ మ్యారోని ఏమైనా ఎఫెక్ట్ చేస్తుందండి ఈ cancer?
బోన్ క్యాన్సర్స్ని డివైడ్ చేసుకుంటే 2 టైప్స్. అంటే బోన్ యొక్క అవుటర్ లేయర్ కార్టెక్స్ అది ఏదైతే ఉంటుందో అవి ఇన్వాల్వ్ అయ్యే వాటిని మెయిన్గా బోన్ క్యాన్సర్స్ అంటాము. బట్ బోన్ మ్యారో అనేది ఆల్వేస్ బ్లడ్కి లింక్డ్. ఎందుకంటే మనకు మీరు అంటే కామన్లో చెప్పాలంటే బ్లడ్ బోన్ మ్యారోలో తయారవుతుంది అంటారు కదా. సో ఆ బోన్ మ్యారోలో వచ్చే క్యాన్సర్స్ అన్నీ బ్లడ్ క్యాన్సర్స్కి రిలేటెడ్గా ఉంటాయి. సో ఈ కార్టెక్స్ నుంచి వచ్చే వాటిని మేము బోన్ క్యాన్సర్స్ అంటాము.
ఎలా గుర్తిస్తామండి? ఏం టెస్టులు ఉంటాయి వీటికి?
సో ఈ బోన్ క్యాన్సర్స్ అనేవి మెయిన్గా ఈవింగ్ సార్కోమా కానీ ఆస్టియోసార్కోమా అని ఉంటాయి. ఇవేంటి అని అంటే పెయిన్ కానీ ఏమి ఉండవు. సో పేషెంట్కి అది బోన్లో నుంచి cancer స్టార్ట్ అవుతుంది, సైజ్ పెరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు రేర్గా బయట గడ్డ అంటే ఇక్కడ స్వెల్లింగ్ లాగా కనబడవచ్చు. కానీ మోస్ట్ కామన్ ఏంటంటే వాళ్ళు ఆడుకుంటూ కింద పడిపోయినప్పుడు సో అది వాళ్ళకి నోటీస్ అవుతుంది. అంటే అక్కడ సడన్గా పెథలాజికల్ ఫ్రాక్చర్ అయినా ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్రే తీస్తారు కదా, సో అక్కడ ఫ్రాక్చర్ ఉంటుంది. బట్ దాన్ని ఆ ఫ్రాక్చర్ని డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ ఆల్రెడీ ఒక ట్యూమర్ ఉండి అది అవ్వడం అనేది అట్లా ప్రజెంట్ అవుతారు వాళ్ళు. బోన్ క్యాన్సర్ని డయాగ్నోజ్ చేయడానికి సో ఎక్కడైతే స్వెల్లింగ్ ఉంటుందో అక్కడ నుంచి మనం బయాప్సీ తీసుకోవడం జరుగుతుంది. సో దాంట్లో ఏ టైప్ ఆఫ్ cancer ఉంది అనేది మనకు కన్ఫర్మ్ అయిపోతుంది. సో దాని తర్వాత అది లోకల్గా ఎంఆర్ఐ తీయడం కానీ లేదంటే బాడీలో అదర్ ఆర్గాన్స్కి స్ప్రెడ్ అయిందా లేదా చూసుకోవడానికి పెట్ స్కాన్ కానీ చేస్తాము. సో అందులో ఏంటంటే మనకు cancer యొక్క స్టేజ్ కూడా తెలిసిపోతుంది.
బోన్ క్యాన్సర్కి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమేమి ఉన్నాయండి?
బోన్ క్యాన్సర్కి ఫస్ట్ బేసిక్ ట్రీట్మెంట్ ఏంటి అంటే నార్మల్గా చాలామంది వచ్చి ప్రజెంట్ అయ్యేది ఏంటి అంటే పెరిఫెరల్గా వాళ్ళకి ఏదో గడ్డ ఉంది అని చెప్పి అక్కడ లోకల్గా ఆర్థోపెడిషియన్తో సర్జరీ చేయించుకొని ఆ సర్జరీ తర్వాత cancer ఉంది అని చెప్పి ప్రజెంట్ అవ్వడం అనేది జరుగుతుంది. కాకపోతే గుర్తుపెట్టుకోవాల్సింది ట్రీట్మెంట్లో సో ఆస్టియోసార్కోమా కానీ ఈవింగ్ సార్కోమా కానీ వీటిలో ఏంటంటే first chemotherapy funda rule. So chemotherapy ఇచ్చిన తర్వాత వాటి సైజ్ తగ్గిపోయి దాని తర్వాత సర్జరీకి టేకప్ చేస్తాం. ఒకవేళ కీమోథెరపీ ఇచ్చినాక తర్వాత కూడా సర్జరీ చేయలేకపోతున్నాము అని అంటే కంప్లీట్గా అక్కడ రేడియోథెరపీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ముందే ఎందుకు కీమోథెరపీ ఇవ్వాల్సి వస్తుంది అంటే ఇది ఇందులో అని కాదు, వేరే క్యాన్సర్స్లో కూడా. సో అంటే మేము కొన్ని క్యాన్సర్స్లో ఈవెన్ బ్రెస్ట్ క్యాన్సర్లో కానీ వీటిలో సైజు చిన్నగా ఉండి ఆపరేషన్ చేసి తీసేయచ్చు, కానీ ఫస్ట్ కీమోథెరపీయే ఇస్తాము. ఎందుకు అని అంటే కీమోథెరపీ ఇది ఎప్పుడైతే బ్లడ్ cancer అనేది తయారవుతుందో cancer దాంట్లో నుంచి కొన్ని సూక్ష్మ కణాలు అనేవి ఆల్రెడీ బ్లడ్లో ఎంటర్ అయిపోయి ఉంటాయి. ఓకేనా? అవి బ్లడ్లో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. వాటికి ఎప్పుడైతే ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ వస్తుందో అవి బోన్లోకి కానీ లంగ్స్లోకి కానీ వెళ్ళి మనకు అక్కడ స్ప్రెడ్ అయ్యి గడ్డలు కనబడుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఈ క్యాన్సర్స్లో ఏంటంటే మనకు ఇక్కడ గడ్డ కనబడుతుంది కదా అని గడ్డను తీసేసి సర్జరీ చేసేసాము అనుకుంటే that is a foolishness. ఎందుకంటే బ్లడ్లో ఉన్న సర్క్యులేటింగ్ సెల్స్ ఉన్నాయి, cancer సెల్స్, అవి వెళ్ళి ఏదో ఒక ప్లేస్లోకి వెళ్ళి మనకు మెటాస్టాసిస్ తెస్తాయి. కాబట్టి మనం ఫస్ట్ అటాక్ చేయాల్సినవి ఏంటివి? ఆ బ్లడ్లో ఉన్న సర్క్యులేటింగ్ సెల్స్. సో వాటన్నిటిని చంపిన తర్వాత మనం ఇక్కడికి వచ్చి లోకల్గా దాన్ని ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసినాక కూడా కీమోథెరపీ ఇస్తే అది అటాక్ అవుతుంది అనుకుంటాం, కానీ నీకు సర్జరీ చేసి మళ్ళీ కీమోథెరపీ స్టార్ట్ అయ్యే వరకు ఎన్ని రోజులు పడుతుంది? అట్లీస్ట్ 1 మంత్ పడుతుంది. ఈ 1 మంత్లో ఆ బ్లడ్లో ఉన్న సూక్ష్మ కణాలు పోయి ఎక్కడో దగ్గర డిపాజిట్ అయ్యాయి అని అంటే స్టేజ్ 4లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి సో చాలా క్యాన్సర్స్లో మేనేజ్మెంట్ అనేది మారింది. So first neo adjuvant chemotherapy అంటాము, సర్జరీకి ముందు ఇచ్చే కీమోథెరపీ. అది కొన్ని సైకిల్స్ ఇవ్వాలి, అది cancer ని బట్టి ఎన్ని సైకిల్ ఇవ్వాలనేది మారుతుంది. దాని తర్వాత సర్జరీకి తీసుకుంటాము. సో సర్జరీ అయిపోయిన తర్వాత రిక్వైర్మెంట్ని బట్టి కీమోథెరపీ ఇవ్వడమా రేడియోథెరపీ ఇవ్వడమా అనేది డిసైడ్ అవుతుంది.
ఈ బోన్ cancer అటాక్ అయిన వాళ్ళకి రోజువారీ పనులు చేసుకోవడంలో ఏమైనా కష్టంగా ఉంటుందా?
బోన్ క్యాన్సర్స్ వచ్చినప్పుడు అంటే చేసే సర్జరీ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి యాంపుటేషన్ చేయడమా, రెండు లింబ్ స్పేరింగ్ సర్జరీ చేయడమా. పాతకాలంలో ఏంటి అని అంటే ఒకసారి బోన్ cancer వచ్చింది అని అంటే ఆ లింబుని యాంపుటేట్ చేసేవాళ్ళం, కట్ చేసేవాళ్ళం. ఓకేనా? కానీ ఇప్పుడు ట్రీట్మెంట్ మారింది చాలా. సో లింబ్ స్పేరింగ్ సర్జరీ అంటాం. సో అక్కడి వరకు ఎక్కడైతే cancer ఇన్వాల్వ్ అయిన బోన్ ఉందో ఆ బోన్ని తీసేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడం. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు లింబ్ స్పేరింగ్ అవుతుంది, లింబ్ రిమైన్ అవుతుంది, దాంతో వాళ్ళ ఫంక్షన్స్ చేసుకోవచ్చు. సో ముందులాగా ఫంక్షనింగ్ అంటే అంతవరకు చేసుకోకపోవచ్చు, బట్ రీహబిలిటేషన్ చేయడం వల్ల, వాళ్ళకి ఫిజియోథెరపీలు ఇవ్వడం వల్ల సో ఓవర్ the time వాళ్ళ ప్రీవియస్ ఫంక్షన్స్ అనేవి అన్నీ రీగెయిన్ అవుతాయి.
బోన్ రీకన్స్ట్రక్షన్ అంటే ఎలా అండి? అంటే బోన్ మెటల్ అయినా లేకపోతే మెటలిక్గా ఏమైనా రీకన్స్ట్రక్షన్ చేయడం అలాంటివి ఏమైనా ఉంటాయా?
సో అంటే మనము రిమూవ్ చేస్తున్న సెగ్మెంట్ని బట్టి, సో కొన్నిసార్లు మీరు విన్నుంటారు కదా ప్లేట్స్ వేశారు, సో అట్లా మెటాలిక్ అవి పెట్టి రీప్లేస్ చేయడము. సో కొన్నిసార్లు ఏం చేస్తామంటే ఇలియాక్ క్రెస్ట్ నుంచి కానీ అదర్ ప్లేసెస్ నుంచి ఫిబులా బోన్ ఉంటుంది మనకి. సో ఆ బోన్స్ని తీసుకొని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయడానికి వాడతాం.
Thank you doctor గారు ఫర్ your valuable information. ఈ క్యాన్సర్స్ అన్నిటి గురించి కూడా మీరు చాలా వివరంగా మాకు చెప్తున్నందుకు. చూశారు కదా ఈరోజు బోన్ cancer గురించి డాక్టర్ గారు ఎంత వివరంగా చెప్పారు. సో నెక్స్ట్ cancer గురించి మరుసటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.